స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ యోజన కరీంనగర్ జిల్లాలో విజయవంతంగా కొనసాగుతోంది. హుజురాబాద్ ఏరియా ఆసుపత్రిలో మహిళలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించి వ్యాధులపై అవగాహన కల్పిస్తున్నారు. ముఖ్యంగా మహిళలు ఎదుర్కొనే గైనిక్, గర్భాశయ, కిడ్నీ సంబంధిత వ్యాధులపై చికిత్సను అందిస్తున్నట్లు హుజురాబాద్ డిప్యూటీ వైద్యారోగ్య శాఖాధికారి చందు నాయక్ తెలిపారు.
మన స్వస్థ నారి సశక్తి ఆ, పరివార అభియాన్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ మనకు లాంచ్ అవుతుంది. ఇప్పుడు సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు ఈ ప్రోగ్రామ్ అనేది కంటిన్యూ అవుతుంది. దీని యొక్క ముద్ద ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక స్త్రీ అనేది ఇప్పుడు ఇంట్లో కానీ ఆరోగ్యంగా ఉండి ఉంటే ఆ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటే ఒక ఏరియా ఆరోగ్యంగా ఉంటుంది. అట్లా ఏరియాతో ఉంటే ఏంటంటే ఒక జ- గ్రామము, ఇల్లా ఇట్లా విధంగా మొత్తం ఆ, ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. మా కంట్రోల్లో ఇప్పుడు జరుగుతున్న ప్రోగ్రామ్ ఏంటంటే, ఇది ప్రతి ఒక్క ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ఆ, మ్, సెంటర్లలో కూడా ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన రక్త పరీక్షలు కావచ్చు, తర్వాత అల్ట్రాసౌండ్ కావచ్చు, తర్వాత ఏదైతే ఉందో తనకు టెస్టులు చేసి మనకు ల్యాబ్ సంబంధించినవి కూడా అన్ని రకమైన టెస్టులు చేసేసి వాళ్ళకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఐడెంటిఫై చేసి దాన్ని ఎక్కువ మనం ప- ప్రయత్నం చేసి చేయడం జరుగుతుంది.
ఇక్కడ మన స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ ప్రోగ్రాం కింద మన దగ్గర ఆరోగ్య మహిళ కార్యక్రమం చేస్తున్నాము. అందులో ఈ మెడికల్ క్యాంప్స్ ఉన్నాయి కదా, బీపీ గురించి, మన డయాబెటీస్ గురించి, క్యాన్సర్ల గురించి కానీ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ మరియు వాళ్ళని పరీక్ష చేసి అన్ని రకాల టెస్టులు.